Telangana ఉన్నప్పుడు మంచిగా నడిచింది. ఇట్లా సీరియల్ ఎప్పుడు నిలబడలే. ఆ పర్పస్ మంచిగా నడిచింది. ఎవరు ఇష్టం కింద పిల్లలు ఇచ్చినా బస్స పట్టుకొని పోయేది. ఇప్పుడు ఎవరు ఏం చేస్తారు, ఇంత కూడా పట్టించుకుని పోయా టోపన్ రాయో లారీ రాలే
కానీ ఇప్పుడు ఇప్పుడు revanth reddy ఏమంటుండంటే రైతులు కావాలనే లైన్లు నిలబడతా ఉన్నారు, వాళ్ళను రెచ్చగొడతా ఉన్నారు వేరే పార్టీ వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతాం. మీకు ఎవరైనా పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారా, లేదంటే జెన్యున్ గా వచ్చి మీ గోస ఇక్కడ?
అంటారు. లే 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 వీళ్ళే చేస్తారు మోసం. ఇక వీళ్ళే పెడతారు తిప్పలు. లైన్ బస్తాల కోసం మేము కొట్లాడేది ఏం లేదు. గోస పళ్ళ పుల్ల వేసుకొని ఎప్పుడు రాలే మేము, తెలుసా? ఈ తెలంగాణ వచ్చింది కానీ పళ్ళ పుల్ల వేసుకొని ఇక్కడ రాలే. బోరు మీద మొక్క కట్టుకొని ఎప్పటి నుంచి అప్పుడు ఎంత మంచిగా చేసినాం అంత మంచిగా చేసినాం.
కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి
వేస్ట్ అవుతుంది మా పని. ఏడు కాకుండా రోజు ఏడు రూపాయలు పడుతుంది మాది కూలీ చేసేది.
ఓకే, ఎట్లుండేనే పది సంవత్సరాలు అంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉండే అప్పుడు?
అప్పుడు మంచిగా ఇప్పుడు ఇప్పుడు అవుతుంది రెండు సంవత్సరాల నుంచి. అంతకుముందు మంచిగా దిగినాం, మంచిగా దిగినాం.
ఓకే,
ఎవ్వరు ఏమైనా అనుకోలేరు. గింత గింత పిల్లగాని తోలినా బండి పట్టుకొని వచ్చేది. అట్లా ఇబ్బంది అవుతుంది మాకు.
అంటే
అన్నం కూళ్ళే కూడా చేస్తాను సార్ ఈయన.
రైతుగా పోయిన గవర్నమెంట్ లో మీరు ఏమన్నా బాగుపడ్డారా? అంటే rythu bandhu విషయంలో కావచ్చు, లేదంటే
అన్ని మంచిగా నడిచింది అప్పుడు. ఇప్పుడే ఇబ్బంది వచ్చింది మాకు.
అంతే.
రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడే ఇబ్బంది. ఇంతవరకు
rythu bandhu పోయింది, ఇటు మందు బత్తాలు జరగకుండా ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచి rythu bandhu పోయింది, ఇటు ప్లస్ మందు బత్తాలు పోయినాయి, వచ్చే ఆదాయం పోయింది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓకే
ఇక వస్తాను, ఇంత తింటాను, ఇలా ఉంటాను, అంత తప్ప ఏది లేదు.
కూళ్ళు లేకుండా ఇక్కడ చేస్తాను.
ఇక తిండి కూడా నాలుగు రోజుల కాంచి తిండి కూడా వంట పట్టకుండా అయింది.
ఉపవాసం చేస్తాను.
గొడ్ల గోడ మొత్తం వదిలిపెట్టి వచ్చినాం.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లున్నదంటే అన్న, నిన్న తీసుకున్న వాళ్ళు కూడా నిన్న తీసుకున్న వాళ్ళు కూడా ఈ రోజు వచ్చి టోకెన్ తీసుకునే సిచ్యువేషన్లో ఉన్నది.
అట్లా అవుతుంది మా పరిస్థితి. గోరు గోరు అవుతుంది. వచ్చింది
సరే బయట ఉన్న వాళ్ళ బయట షాప్స్ ఉన్న వాళ్ళ పర్మిషన్ ఇచ్చినా కానీ వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళ స్టోర్లో ఉన్నా కానీ వాళ్ళ పర్మిషన్ ఇస్తలేరు. నిన్న నిన్న మొన్న నైన్ షాప్స్ క్లోజ్ సీజ్ చేసిందంట. సో బయట ఉన్నా కానీ వాళ్ళు కూడా అమ్ముకుంటారు కదా, ఒక ఇరవై ముప్పై రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతారు వాళ్ళు. అక్కడ చేసిన ఇప్పుడు ఇంతమంది రైతులు నిన్న ఎయిట్ వరకు పోలీసు వాళ్ళు కూడా ఒక్కరు కూడా సహకారం చేస్తలేరు. ఏమంటే ఇక్కడ గేట్ దగ్గర నిలబడుతున్నారు, ఏవోసారిని బయటికి పిలిపి మాట్లాడదామన్నా కానీ లేదు, అతను చెప్తాడు, అతను మాట్లాడే పరిస్థితి ఇప్పుడు లేడు అంటున్నాడు. అరే నిన్న ఏదో సీఎం వచ్చినప్పుడు ఎంత బందోబస్తు చేస్తారంటే ఆ విధంగా బందోబస్తు చేస్తున్నారు. పది మంది ఇటు ఒక ఐదు మంది అటు ఒక ఐదు మంది మధ్యలో ఏవోసారిని తీసుకెళ్లి బండి మీద దింపుతున్నారు బయటికి. అదే బయటకు వచ్చి మేము బస్సులు కూడా అడగలే, సార్ టోకెన్ ఇవ్వండి మాకు, టోకెన్ ఇవ్వండి, వారం కాదు పది రోజుల తర్వాత అయినా వస్తాం, బస్సులు వచ్చినప్పుడు అయినా వచ్చి తీసుకుంటాం అన్నా కూడా టోకెన్ లేవు, ఏ కాన్ఫిడెన్స్ చెప్తలేరు.
కానీ ఏదున్నా కాన్ఫిడెంట్ గా మీకు చెప్పట్లేదు.
సరే సార్ బయటకు వచ్చి ఒక మాట చెప్పండి, అయిపోతే వెళ్ళిపోతారు. ఎంతమంది ఎందుకంటే నైట్ ఎనిమిది వరకు ఉన్నారు ఇక్కడ, ఇంటికి వెళ్ళేసరికి పది అయింది మాకు ఆశ అది.
అంటే ఆశ
సరే నిన్న మొన్న ఏమైందంటే అన్న, మొన్న ఏమైందంటే రెండింటి వరకు ఇక్కడ ఉన్నా, టోకెన్ రాయం ఏం చేయమని చెప్పారు. సరే ఎంతసేపు అని వెయిట్ చేస్తాం, బస్సు రాలే, లోటు రాలే కదా, రేపైనా వచ్చి తీసుకుందామని అనుకున్నా. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి టోకెన్ రాసిలంట. సో మొన్న రాసినట్టే నిన్న కూడా రాస్తారేమో, నైట్ ఎయిట్ వరకు ఉన్నాం ఇక్కడ. ఆ టోకెన్లు రాయాలి, ఏం రాయాలి.
అంటే ఇప్పుడు ఒక పర్సన్ కి ఎన్ని బస్తాలు ఇస్తున్నారు?
ఒకటే బస్సు సార్.
అదే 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 అన్న, అదే చెప్తున్నా. అదే టోకెన్ టోకెన్ ఇచ్చినా కానీ ఒక రెండు రోజులు ఆగినా వస్తాం. ఇంతమంది ఇక్కడ ఉండరు కదా, వచ్చినట్టు వచ్చినట్టు టోకెన్ నెంబర్ రాసి ఇచ్చేస్తే అయిపోతుంది అన్నాం. ఆయన కూడా మాట వింటలేరు ఇప్పుడు.
మీరు రాసి మీకు చెప్తే వస్తాం సార్ అంటున్నారు.
సో ఆ సిచ్యువేషన్ ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు నిన్న మొన్న తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఈ రోజు కూడా వచ్చేటోళ్ళు ఉన్నారు, వస్తారు ఇప్పుడు.
చెప్తలేరు.